Lakkoju Kumari Vlogs అండి. అయితే ఈరోజు మీకు ఒక మంచి మాట విన్నవించుకుంటున్నాను. అది ఏమిటంటే, మనకి భగవంతుడు వాక్ ఇచ్చింది చక్కగా మాట్లాడటానికి తెలుసండి. మన ఆ వాక్ ఏంటనుకున్నారు, ఆ నాలుక మన నాలుక మీద లక్ష్మీదేవి సరస్వతి తాండవ చేస్తారు తెలుసండి. కొలువై ఉంటారనమాట. ఆ కొలువై ఉన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళని దూషించినట్టు కానీ మాట్లాడేటట్టు కానీ మాటలతో బాధ పెడతాం కానీ అలాంటివి చేయకూడదండి. ఎందుకంటే వీళ్ళు చాలా కోపం వచ్చేస్తుంది అనమాట లక్ష్మీదేవికి తెలుసండి. కొలువై ఉంటారు కదా, మనం ఇచ్చింది భగవంతుడు. ఈ నాలుక లేని వాళ్ళు, మాట రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలుసండి. వాళ్ళు ఎంత బాధపడతారు తెలుసండి. మాకు వాక్కు లేదు అనేసి మనం కూడా ఎంత బాధపడతాం తెలుసా. మనకు వాక్కు ఇచ్చారు, ఇచ్చినందుకు అది మనం చాలా అదుపులో చక్కగా మాట్లాడుకోవాలి. ఒక బంధువర్గాన్ని ఏంటి, ఒక భార్యనేంటి, బిడ్డలనేంటి, బంధువర్గాలనేంటి, బయట వాళ్ళనేంటి, అందరినీ చాలా మర్యాదగా చక్కగా ఎంతో ఆప్యాయతగా చక్కగా మాట్లాడాలండి తెలుసండి. అదే ఆప్యాయత, అనురాగం, చక్కగా మాట్లాడాలి. నాలుక ఉంది కదా అని నువ్వు అలాగా, నువ్వు ఎలాగా, వాళ్ళు ఇలాగా, వీళ్ళు అలాగా అయ్యి ఎదుటి వాళ్ళ మీద నిందలేసి కానీ భార్యల మీద కానీ పిల్లల మీద కానీ ఎవరిని ఏమీ అనకూడదండి. అది చాలా తప్పు తెలుసండి. అది చాలా తప్పు. ఎందుకంటే భగవంతుడు క్షమించరు. ఆ కర్మఫలం మళ్ళీ ఎమ్మటే అనుభవించేయాలి. ఎందుకు అంతదాకా తెచ్చుకుంటాం? అయ్యో నేను ఎలా అన్నాను అలా అన్నాను ఆలోచించుకుంటే ఆ కర్మఫలం నీకు నువ్వే అనుభవిస్తావు తెలుసండి. ఇంట్లో ఏముంది, అలా అలవాటైపోద్ది. అలవాటైపోయి చక్కగా మామూలుగా ఇదైపోయి యథాతథంగా అంతా చేసుకుపోతారు ఇంట్లో. మీకు మనస్సు ఎంత ఉంటుందా? ఉండదు కదా. మీకంటూ ఒక మనస్సు ఎంత ఉండాలిగా? ఉండదు. దానికి ఏంటా నేను ఈ రకంగా వెళ్ళి నా బిడ్డల్ని ఏంటి, నా భార్యల్ని ఏంటి, అందరినీ ఏంటి ఇలా తుంచనాడేస్తున్నాను, ఇలా మాట్లాడేస్తున్నాను, ఇలా చెందుతున్నానని మీకు మీరు ఎంతో పశ్చాత్తాపు పడిన రోజున అప్పుడు కటాక్షిస్తుందండి ఆ తల్లి. అయ్యో నేను మాట్లాడిన తప్పు అనేసి. లేకపోతే నాకు నేను కొలువై ఉంటే ఉన్నాననేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావా, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా లక్ష్మి సరస్వతి అస్సలు ఒప్పుకోరండి తెలుసండి. దానికి కర్మఫలం అనుభవించాల్సిందే. ఎందుకు అంత కాడికి తెచ్చుకుంటాం? చక్కగా మీకు తెలిసిన కాడికి భగవంతుడు ఉన్నాడు, భగవన్నామస్మరణ చేసుకోవచ్చు. శివయ్య, వెంకన్న బాబు, సాయిబాబా, ఆంజనేయ స్వామి, రామాంజనేయుడు, శ్రీరామ, ఒక్క ఆయన కాదు కదండి, మీ ఇష్టం. విష్ణుమూర్తి, ఎంతోమంది చక్కగా ఇచ్చేసారు. ఆ కోపం వచ్చినప్పుడు ఒకవేళ వచ్చింది వచ్చిందనుకోండి, ఆ కోపం వచ్చినప్పుడు విష్ణుమూర్తిని కానీ, శ్రీరామ శ్రీరామ అని కానీ, ఆంజనేయ ఆంజనేయ అని కానీ ఈయన ఉంటే ఈ లోకంలోకి వెళ్ళిపోతాం అన్నమాట. ఈ దేవుడు భగవంతుడి లోకంలోకి వెళ్ళిపోతాం. అంతేగాని మళ్ళీ యథాతథంగా మళ్ళీ మనం ఒకటిగా అన్నీ మన కుటుంబం సభ్యులు ఒకటిగా, మన బంధుమిత్రులు ఒకటిగా ఎంతో ఇదిగా ఉండాలి కదండి. అది లేని రోజున ఎందుకు ఒక ఏకాకి ఏకాకిగా బతకూడదు. నలుగురు కావాలనుకోవాలి, బంధువర్గాలు కావాలనుకోవాలి, అందరిలో కలిసిమెలిసి తిరగాలి అనుకోవాలి. అంతేగాని ఏకాకిగా బతికి ఏంటి సాధించేది? బే ఏమి సాధించదు. ఓకే, తెలుసండి. అది చక్కగా ఎదుటి వాళ్ళని ఎంతో ఆప్యాయతగా ఏదో మాట జాగ్రత్తగా మాట్లాడాలి, అదుపులో మాట్లాడాలి, మాట అదుపులో మాట్లాడుకోవాలి, బాధపడేలాగా మాట్లాడకూడదు. వాళ్ళు బాధపడితే వాళ్ళదే శాపం తెలుసండి. ఎవరైతే అయినా ఇదైతే అయ్యో వాళ్ళు బాధపడితే అదే మనకు శాపం. ఎందుకు ఆ శాపం అనిపించాలి? మీరు అంటాం ఎందుకు ఆ శాపం ఎందుకు? కర్మఫలం అన్నమాట. ఏనాడు చేసుకున్న కర్మఫలాలు కూడా అనుభవిస్తారు, తప్పది. ఎంతో చక్కగా మీకుంటే తెలుసుంటే చెప్పండి, ఇది మంచి ఇది చూడని చక్కగా చెప్పుకొని చక్కగా ఉండండి. ఓకే, లోకంలో జరిగే తీరు చెప్తున్నానండి నేను. ఓకే.